ఖమ్మం జిల్లా వేంసూరు మండలం మల్లపాడు గ్రామంలో కృపా చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు అర్సేపల్లి ఎబినేజర్ కృష్ణవర్షితల కుమారుడు నిరూప్ పుట్టినరోజు సందర్భంగా తిరువూరులోని అంధ అనాథ దివ్యాంగుల శ్రీ రమణ మహర్షి ఆశ్రమంలో ఉన్న పిల్లల వద్ద పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించి కేక్ కట్ చేసి చాక్లెట్స్, బిస్కెట్స్, బియ్యం పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆశ్రమంలోని సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తండ్రి, మేడం గారిని మీరు ప్రేమించి ఇచ్చినటువంటి ప్రభా గర్భఫలం నాయన తండ్రి, బిడ్డను బట్టి ప్రభా మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి తండ్రి. నాయన, మీ కృపలో ప్రభా బిడ్డ తండ్రి వయసు అందును, జ్ఞానమందును, మనుషుల దయందును, మీ దయందును దినదినము వర్ధిల్లినట్లు సహాయం చేయండి తండ్రి. వారు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమంలో ఎంట వచ్చినట్టు సహాయం చేయండి తండ్రి. నాయన, ద్వితీయోపదేశకాండం 26వ అధ్యాయం ప్రభా 4వ వచనం నుంచి మీరు మాట్లాడుతున్నారు తండ్రి. నాయన, ఆ మాటలను బట్టి ప్రభా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి, బిడ్డ బయటికి వెళ్ళినప్పుడు తండ్రి, నాయన లేచినప్పుడు, కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు, త్రోవ నడిచినప్పుడు తండ్రి నాయన ఆత్మతోనూ సత్యముతోను ప్రభు తన పూర్ణాత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో తండ్రి నాయన మిమ్మల్ని ప్రేమించడానికి సహాయం చేయండి తండ్రి. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి నుంచి ప్రభా 14 వచనాల్లో ఏవైతే దీవెనాశీర్వాదాలు ఉన్నాయో తండ్రి, వాటన్నిటిని బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తూ, కుటుంబానికి దయచేయమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాం తండ్రి. మీ దాసులు చేస్తున్నటువంటి ప్రభు తండ్రి నాయన వైద్య వృత్తిని తండ్రి నాయన తండ్రి 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా, 1000 అంతులుగా.